ఇంక అయిపోయింది. అలాగని ఇంకొక చోట ఏమన్నా అకామిడేట్ చేస్తే మరి ఆయన సిద్ధం అవుతారా లేదో తెలియదు. లేదు తిరుగుబాటు నేతగా మారితే ఏంటి పరిస్థితి?
చెయ్యకపోవచ్చేమో, చేస్తానని ఆయన అయితే చెప్పారు కానీ అంతకుముందు చెయ్యకపోవచ్చేమో.
హ్మ్.
వాస్తవంగా ఆయనకు ఒక పార్టీ రిజిస్టర్ చేయించుకున్నారు ఇంతకుముందు.
హుహు.
రోడ్ రోలర్ గుర్తు కూడా ఉంది ఆయన పార్టీకి.
అది తెలంగాణలో ఉన్నప్పుడు అనుకుంటా కదా!
అంటే క్రాంతి పార్టీ కింద రిజిస్టర్ చేయించుకున్నప్పుడు ఉంది, రోడ్ రోలర్ గుర్తు కూడా ఉంది.
ఆ! అదే. అదే. హ్మ్. ఆ! అవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఆ గుర్తుతో పోటీ చేసి ఏమన్నా తిరుగుబాటు చూపెడతారా?
హుహు.
తెలుగుదేశాన్ని దెబ్బకొట్టాలి తనని దెబ్బకొట్టినందుకు అనుకుంటే గనక రోడ్ రోలర్ గుర్తు అక్కడే పోటీ చేసి ఏ బాలకృష్ణ మీద పోటీ చేయొచ్చు, అట్లాగే ఎంపీ సీటుకి పోటీ చేసి దెబ్బ కొట్టచ్చు.
హ్మ్. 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 హ్మ్.
లేదు భారతీయ జనతా పార్టీ మాట కట్టుబడి ఉందాంలే అనుకుంటే తన పని తను చేసుకోవచ్చు, మళ్ళీ తన ఆశ్రమం తన కథ ఏందో తను చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయనకి మామూలుగా అయితే కనుక తను ప్రచారంలో ముందు పార్టీ నాయకత్వం చెప్పాకే అక్కడ బిగిన్ చేసింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు మోడీ కూడా సూచించారని చెప్పారు. అమిత్ షా డైరెక్ట్గా క్రిందసారి ఎన్నికలకి ఆయనకి హెలికాప్టర్ ఇచ్చి మరీ ప్రచారం చేయించారు. ఆ సీటుకి చాలా గట్టిగా అడిగింది బీజేపీ, కానీ చివరికి దీంట్లో పక్కన పెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఆయనలో ఒక అసంతృప్తి అయితే ఉంది. పని చేసుకోమన్న తర్వాత నేను పని చేసుకున్నాక ఒక ఆశ్రమం పెట్టుకుని నా పని ఏదో నేను చేసుకుంటున్నాను, నన్ను తీసుకొచ్చి ఇందులోకి దించి అటు ఇటు కాకుండా మధ్యలో వదిలేస్తారన్నటువంటి అసంతృప్తి ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
కానీ బీజేపీ వాళ్ళు బయటకు వచ్చి రోడ్డెక్కి ఆగ్రహించే వాళ్ళు తక్కువ.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏం చేస్తారో చూడాలి.
అంటే ఒక ఆర్ఎస్ఎస్ అనుబంధ విభాగంగా భారతీయ జనతా పార్టీ.